హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నానంటే బీరకాయ పచ్చి శనగపప్పు చేస్తున్నాను. బీరకాయ తిన్నాం అన్న వాళ్ళు కూడా తినేలాగా ఉంటుంది, ఆ విధంగా చేస్తున్నాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలు తీసుకుని ఇవి బాగా తొక్కు తీసి వెళ్ళిపోయి తొక్కు తీసేసుకుని నీట్గా కడిగి ప్లేట్లో పెట్టాను నేను. ఇలాగా నాలుగు టమాటీలు తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. నేను పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టి ఉడకబెట్టాను. అందులో పసుపు అలాగే సాల్ట్ వేసి లైట్గా ఉడకబెట్టాను నేను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. వీటెక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు, లైట్గా కొత్తిమీర, కరివేపాకు, అలా పచ్చిమిరపకాయలు కూడా వేసాను. మనకి చక్కగా అసలు పప్పులోనే వేసుకుంటారు తప్ప బీరకాయ అన్నది ఎవరు అంతగా ఇష్టపడరు, ఇష్టంగా కూడా తినరు. అలాగే లైట్గా సాల్ట్ వేస్తున్నాను, తినరు. అలాంటప్పుడు తిన్నప్పుడు మనం పచ్చి శనగపప్పు ఇలా వేసుకుని తింటే తిన్నోళ్ళు కూడా తినే విధానంగా ఉంటుంది, అంత బాగుంటుంది. అలాగే నేను ప్లేట్ పెడుతున్నాను, ఉల్లిపాయలు మగ్గాలి కదా. లైట్గా మగ్గాయి, కలర్ వచ్చిన తర్వాత చూడండి లేత బీరకాయలు ఇవి బాగా లేతగా ఉన్నాయి. వేసేసాను ఉల్లిపాయలు, బీరకాయ ముక్కలు. వేసిన తర్వాత ఒకసారి కలుపుతున్నాను. మొత్తం ఇలా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. చూడండి, అసలు వాటర్ వేయకూడదు, ఆల్రెడీ వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది. బీరకాయ అంటేనే వాటర్ వస్తుంది. అందుకని నేను వండే కర్రీలో వాటర్ వాడలేదు అసలేని, వాటర్ వేయక్కర్లేదు. అలాగే టమాటాలు కట్ చేసి పెట్టిన టమాటాలు వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుతున్నాను. అలా వాటర్ అంటే బీరకాయ నీరు ఎక్కువ నీరు కింద ఉంటుంది. చక్కగానే ఈ బీరకాయ ఇలాగే చక్కగా ప్ర కూర అంతా అయిపోతుంది ఈ వాటర్ తోటిని. ఇలా కలిపి వేసిన తర్వాత ప్లేట్ పెట్టి అలాగే ఒక పది నిమిషాల తర్వాత చూస్తున్నాను. చూడండి ఎలా ఉడుకుతుందో, నీళ్ళు అన్నది వాటర్ అన్నది ఎలా వచ్చేస్తుందో చూడండి పైకి, కూర పైకి.
ఇలా ఉడుకు ఉడకనిచ్చిన తర్వాత లైట్గా మసాలా పొడి వేసాను. ఇది కచ్చపిచ్చ సెదగబట్టిన అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు వేసాను నేను. మెత్తగా పెట్టిన కాదు, లైట్గా కచ్చపిచ్చేసేసాను నేను. అలాగే లైట్గా హాఫ్ చిన్న స్పూనుడు పసుపు, కారం వేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను, హాఫ్ వేస్తాను, మళ్ళీని హాఫ్ వేసాను. సాల్ట్ సరిపోలేదు, మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూనుడు. కొత్తిమీర, లైట్ కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం బీపీ ఉన్న వాళ్ళు, అలాగే ఎక్కువగా అయిపోతుంది కదా, బీపీ ఎక్కువగా ఉన్న టైంలో కొంచెం బీరకాయ వేసుకుని తింటే, అప్పుడప్పుడు వేసుకుని తింటే కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది. అలాగే పీసి ప పీసి పదార్థం కదా, పీసు ఎక్కువ ఉంటుంది. అలాగే నేను పచ్చి పచ్చి శనగపప్పు ఉడకబెట్టింది కూడా వేసాను కర్రీలో. మనకి పీసు ఎక్కువ ఉంటుంది కదా, చాలా మంచిది మనకి బీరకాయ అన్నది. కానీ ఎక్కువగా తినరు, అలాంటప్పుడు ఇలాగ వండుకుంటే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లోనూ. పచ్చి శనగపప్పు కూడా వేసి ఇలాగా మొత్తం కలిపేస్తున్నాను. కలిపేసి ఒకసారి ప్లేట్ పెట్టేస్తాను. చిన్న మంట చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగ చిన్న మంట చేసుకుని చిన్న మంట మీదే మనం ఉడకనిచ్చుకోవాలి. ఒకసారి తీసాను. ఇంకా వాటర్ లైట్గా ఉంది, ఇంకా మనకి బాగా దగ్గరకు వచ్చేయాలి కర్రీ అన్నది. లైట్గా కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. అలాగే ఇలాగ మొత్తం వేసిన తర్వాత ప్లేట్ పెట్టేసి కట్టేసాను నేను. కట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని హాఫ్ తీసుకుని నిమ్మకాయ వేసుకోవాలి. కొంచెం మనకి లైట్గా ఫుల్గా తగులుతుంది కర్రీ, బాగుంటుంది టేస్ట్. ఇలాగ వేసే వేసిన తర్వాత మొత్తం ఇదంతా కలిపేసిన తర్వాత అయిపోయింది కర్రీ. చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయాలనుకుంటే.